హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ కొబ్బరి ఉండలు. ఈ కొబ్బరి ఉండల్ని కొబ్బరి లడ్డు అంటారు, కొబ్బరి లౌజు అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అయితే పిలుస్తారు. ఈ కొబ్బరి ఉండలు చేయటం చాలా సింపుల్ ప్రాసెస్ అండి. స్వీట్ తినాలి అని అనిపించినప్పుడు అందరింట్లోనూ బెల్లం ఉంటుంది, కొబ్బరి ఉంటుంది. ఇలా కనుక స్వీట్ చేసి పెట్టారంటే అందరూ కూడా చాలా మెచ్చుకుంటారు మీ అందరినీ. ఇప్పుడు ఈ ప్రాసెస్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని జీడిపప్పును ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను 3 కొబ్బరి చెక్కల్ని తురుముకుని ఇలా కొబ్బరి కూర అయితే తీసుకున్నానండి. 1.5 కొబ్బరికాయ అయితే సరిపోతుందనమాట. ఈ కొబ్బరి తురుముని ప్యాన్లో నెయ్యి ఉంటుంది కదండి, జీడిపప్పు వేయించుకున్న తర్వాత ఆ నేతిలో వేసుకుని కొబ్బరిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల ఈ స్వీట్ మనకి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. కొబ్బరిలో ఉన్న పాలు కూడా చిక్కబడి మంచి కమ్మని స్మెల్ వస్తుందండి. ఇలా కమ్మటి స్మెల్ వచ్చి మనకి కలర్ కూడా చేంజ్ అవుతుందండి తురుము. ఆ టైంలో మనం బెల్లాన్ని 1 కప్పు కొబ్బరి తురుము తీసుకున్నాం కదండి, నేను హాఫ్ కప్ అయితే బెల్లం తురుము తీసుకున్నాను. మీకు స్వీట్ తక్కువ కావాలంటే కొంచెం తగ్గించి వేసుకోండి, కొంచెం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. తర్వాత ఈ బెల్లం కరగటానికి నేను ఒక టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇది బాగా మిక్స్ చేసుకోవాలండి బెల్లం అంతా కరిగేంత వరకును. ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి బెల్లం కరిగేంత వరకును. ఈ ప్రాసెస్ అంతా కూడా మనకి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలి, అడ్జస్ట్ చేసుకుంటూ. అంతా కరిగిపోయిన తర్వాత అక్కడక్కడ బెల్లం ముక్కలు ఉండిపోతే కనుక గరిటతో గట్టిగా ప్రెస్ చేసుకున్నా కూడా మనకి కరిగిపోతాయండి బెల్లం ముక్కలన్నీ కూడాను. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మనకి మాడిపోతుందండి. ఇలా గరిటతో తిప్పుతూనే ఉండాలి దగ్గరికి పడేంత వరకు కూడా. బెల్లం మాడితే కనుక చేదు వచ్చేస్తుందండి. అప్పుడు ఈ కొబ్బరి స్మెల్ కూడా పాడైపోతుంది అనమాట. తినడానికి కూడా టేస్ట్ అయితే అంత బాగోదండి. చూసారు కదండి, దగ్గర పడింది కొబ్బరి నౌజు అంతా కూడా. ఇంకాస్త దగ్గరికి రావాలండి. ఈ దగ్గరికి వచ్చేసరికి మనకి లో ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలి. ఇప్పుడు ఒక 10 జీడిపప్పు పలుకుల్ని క్రష్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా చేసుకోవటం వల్ల మనం తినేటప్పుడు పంటి కింద పడి కమ్మటి టేస్ట్ అయితే వస్తుంది. ఇదంతా కూడా బాగా దగ్గరకు వచ్చేసిందండి. మనకి ఈ కొబ్బరి నౌజు రెడీ అయిపోయిందంటే కనుక తెలియటం కోసం జిగురు పాకం అంటారు కదండి, అలా మనం చేతితో కనుక రెండు చేతులతో ప్రెస్ చేస్తే మనకి ఒక జిగురులాగా వస్తుందన్నమాట. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా చల్లారి పెట్టుకోవాలి. బాగా కొంచెం మీడియంగా చల్లారిన తర్వాతే మనం ఉండలు చుట్టుకోవాలండి. మరీ ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు చుట్టుకున్నా మనకి చెయ్యి కాలే ఛాన్స్ ఉంటుంది. ఇలా చల్లారిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి జీడిపప్పుల్ని, ఒక్కొక్క జీడిపప్పు పెట్టుకొని మనం అన్నీ కూడా ఉండల కింద ఇలాగా లడ్డూల్లాగా చుట్టుకోవాలి. అన్నీ కూడా ఇదే విధంగా మనం చేసుకోవాలండి.
ఈ కొబ్బరి లౌజు మనకి కొంచెం జిగురుతనం వస్తేనే మనకి టేస్ట్ బాగుంటుంది. పైన సాఫ్ట్గా లోపల జ్యూసీగా చాలా బాగుంటుందండి. తినటానికి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా కనుక చేసి పెట్టారంటే ఇంట్లో పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. మీ కుటుంబ సభ్యులు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో కనుక చేసుకున్నారంటే ఈ స్వీట్ ఎన్ని రోజులైనా పాడవదండి. మనం నేతిలో కొబ్బరిని వేయించుకున్నాం కాబట్టి ఎన్ని రోజులైనా అస్సలు పాడవదండి. మనకి శ్రావణ మాసం వస్తుంది, బోల్డ్ కొబ్బరి చెక్కలు ఉంటాయి అందరింట్లోనూ, పాడవకుండా ఇలా కనుక స్వీట్ చేసి పిల్లలకి సర్వ్ చేసామంటే చాలా ఇష్టంగా తింటారు. కొబ్బరి వల్ల అందరూ దగ్గు వస్తుంది అనుకుంటారండి, అస్సలు రాదండి. కొబ్బరి తినటం వల్ల హెల్త్కి చాలా మంచిది, మెయిన్గా మన హెయిర్కి చాలా మంచిది. కొబ్బరిలో ఉండే బ్రౌన్ కలర్ పార్ట్ ఉంటుంది కదండి, దానివల్ల మనకి దగ్గు వస్తుందంట. అది రిమూవ్ చేసుకుని మనం కొబ్బరిని తీసుకుంటే కనుక చక్కగా దగ్గు రాకుండా స్వీట్ని ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. చూసారు కదండి, ఈ స్వీట్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.